స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆగస్టు పదిహేనవ తేదీన జగ్గంపేట నియోజకవర్గంలోని ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరవేయాలని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు జగ్గంపేట రావులమ్మ నగర్ లోని టీడీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడారు మనం సాధించిన ప్రగతిని మరణం చేసుకుంటూ భవిష్యత్తుపై ప్రణాళిక సంసిద్ధం చేసుకోవాలని నెహ్రూ పేర్కొన్నారు ఈ సమావేశంలో పలువురు టిడిపి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈ రాష్ట్ర ప్రజలకి దేశ ప్రజలకి ముఖ్యంగా మన జగ్గంపేట నియోజకవర్గ ప్రజానికానికి తెలియజేసుకుంటూ ఏదైతే దేశవ్యాప్తంగా ఓ మహత్కార్యాన్ని ఒక్కసారి మనం సాధించుకున్నటువంటి స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఎన్ని సంవత్సరాల స్వతంత్ర భారతాబంలో మనం సాధించుకున్న ప్రగతిని గుర్తు చేసుకుంటూ మనం రేపు ఆగస్టు పదిహేను సందర్భంగా ప్రతి ఇంటిపై ప్రతి భారతీయుడి యొక్క ఇంటిపైన కుల మతాలకు అత్యంతంగా ఆ మూడు రంగుల జెండాని ప్రతిష్ఠించాలని ఎగరవేయాలని ప్రత్యేకంగా ఈరోజు కోరుకుంటూ ప్రధానంగా ఈరోజు సమావేశం కూడా మీతో ముత్తపించడానికి గల కారణం అదే ప్రజలను అందరినీ అభ్యర్థించాలి ప్రతి ఇంటిపై త్రిరంగ జెండా ఎగరాలి మనం సాధించినటువంటి ప్రగతిని మననం చేసుకోవాలి భవిష్యత్తులో సాధించాల్సినటువంటి ప్రగతికి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుని మనం అంతా సంసిద్ధమై ముందుకు వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మళ్ళీ మరొకసారి మీ అందరినీ కూడా వేడుకుంటున్నాను ప్రత్యేకంగా మన జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కూడా స్వతంత్ర భావాలని ప్రకటించుకుంటూ